అందరికీ నమస్కారం. Welcome to A G Talkies. అందరూ ఎలా ఉన్నారో, బాగున్నారా? బాగున్నారనే అనుకుంటున్నాను. ఇవాళ అయితే మనం సమంత ఇంకా నాగచైతన్య గారు విడిపోవడానికి గల కొన్ని కారణాలు తెలుసుకుందాం. వాళ్ళ పర్సనల్గా ఏదో వాళ్ళ పర్సనల్ ఇష్యూస్ చాలానే ఉన్నాయి, దానివల్ల విడిపోయారు అని అనుకుంటున్నారు చాలామంది. కానీ నేనైతే వాళ్ళకి దిష్టి తగిలిందనే అనుకుంటున్నాను. దిష్టి ఏంటి అంటే వాళ్ళిద్దరు చూడడానికి ఎంత ముచ్చటగా ఉంటారు, ఇద్దరి పేరు కూడా చాలా బాగుంటుంది కదా. ఇలాగా ఇలాగ ఎంతమంది అనుకుంటారు. ఇలాగ నలుగురు నోళ్ళలో పడి నలుగురు కళ్ళల్లో పడి పడితే అలాగే పోతారండి, అలాగే విడిపోతారు. ఎప్పుడు కూడా మనం నలుగురికి మంచిగా అనిపించకూడదు. ఎప్పుడైతే నలుగురికి దిష్టి తగిలి మనకి దిష్టి తగులుతుందో ఆ టైంలోనే మనం ఎంత సంపాదించినా ఎంత హెల్తీగా ఉన్నా కూడా ఒక్కసారిగా పడిపోతామన్నమాట. సో ఎవ్వరు కూడా నలుగురు కళ్ళలో పడేటట్టు ఏది చేసుకోకండి. ఏదన్నా ఒక ఒకటి ఏదన్నా మీరు బిజినెస్ కానీ ఏదన్నా స్టార్ట్ చేయాలనుకున్నా కూడా మీరు ఎవరికి చెప్పకుండా మీరు మీరు అంటే ఓన్గా ఎవరికి చెప్పకుండా మీరు మీరే చేసేసుకోండి. అది సక్సెస్ అయిన తర్వాత చెప్పుకుంటే చెప్పుకోవచ్చు. అదే కానీ ముందుగానే చెప్పి చేస్తే అది సక్సెస్ కాదు కదా, కనీసం ఫస్ట్ స్టెప్ కూడా మీరు వెళ్ళలేరు అనమాట. సో దిష్టికి ఇంత ఉంటుంది, నరదిష్టి తగిలితే నాపరాయన పగిలిపోతుంది అన్న సామెత ఊరికే ఎవరు చెప్పలేదు. సో మీకు కూడా సమంత ఇంకా నాగచైతన్య గారు పేరు అంటే చాలా ఇష్టం ఉంటుంది కదా, ఇష్టం ఉంటే కామెంట్ చేయండి. ఇంకా నాగచైతన్య గారు శోభిత గారిని పెళ్లి చేసుకున్నారు కదా, వాళ్ళిద్దరికీ కూడా once again happy wedding anniversary అని చెప్పుకుందాం, హ్యాపీ వెడ్డింగ్ యానివర్సరీ అని చెప్పుకుందాం. సో వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.